Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
తెలుగులో హిట్ సినిమా దేవుళ్ళు దాదాపు అందరు చూసే ఉంటారు. అందులో విడిపోయిన తల్లిదండ్రులను కలిపేందుకు ఇద్దరు చిన్నారులు శక్తికి మించి తాపత్రయపడతారు. కనపడ్డ దేవుడి కల్లా మొక్కి మొక్కులు తీర్చుతారు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే స్టోరీ కూడా అంతకు మించి ఉంటుంది. అయితే అక్కడ తల్లిదండ్రులు కలిసిపోయారు, కథ సుఖాంతమైంది. ఇక్కడ కూడా తల్లిదండ్రులు కలిశారు, కానీ అందులో అంతులేని విషాదం దాక్కుంది. అదేంటో తెలిస్తే కన్నీరాగదు. ఏంటా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. నల్గొండ జిల్లా మాడ్గులపల్లి మండలం మాచన్పల్లి గ్రామంలో పగిళ్ల సైదులు సంధ్యా దంపతులకు ఇద్దరు సంతానం. ఇరవై రెండేళ్ల యోగిత HYDERABAD లో పీజీ చదువుతోంది. ఇరవై ఏళ్ల చాణక్య నల్గొండ పట్టణంలో ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు. అయితే భార్యాభర్తల మధ్య తలెత్తిన చిన్న వివాదం కారణంగా రెండేళ్ల కిందట సంధ్య తన ఇద్దరు పిల్లలను తీసుకుని భర్తకు దూరంగా నల్గొండలోని సావర్కర్ నగర్లో అద్దె ఇంట్లో ఉంటుంది. ప్రైవేట్ ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లలను చూసుకుంటుంది. అయితే భార్యకు దూరంగా ఉన్న సైదులు ఇంటి వద్దే వ్యవసాయ పనులు చూసుకుంటున్నారు. భార్యతో సఖ్యతకు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. పిల్లలకు కావలసిన అవసరాలు తీర్చుతూనే ఉన్నాడు. అయితే తల్లిదండ్రులు ఇద్దరు వేర్వేరుగా ఉండటం ఇష్టం లేని యోగిత ఎన్నోసార్లు కలిపేందుకు ప్రయత్నించింది. కానీ ఏవేవో కారణాలతో ముందుకు సాగలేదు. అయినా పట్టు వదలకుండా ప్రయత్నం చేస్తూనే ఉంది. గురువారం తల్లిదండ్రులను కలిపేందుకు శ్రీశైలం వెళ్లేందుకు తండ్రిని ఒప్పించింది. తండ్రి సరే అన్నాడు. బ్యాగ్ కూడా సర్దుకున్నాడు. కానీ అందుకు తల్లి ఒప్పుకోలేదు. తండ్రి కూతుళ్లను వెళ్లి రమ్మని చెప్పింది. అందుకు ఒప్పుకున్న యోగిత సరే వెళ్ళి ఆ శ్రీశైలం మల్లన్నకు మొక్కుకుందామనుకుంది. కానీ ఏం జరిగిందో ఏమో, తీరా శ్రీశైలం వెళ్లడానికి బయలుదేరే ముందు నల్గొండ సావర్కర్ నగర్లోని అద్దె ఇంట్లోకి వెళ్లి ఉరివేసుకుని ప్రాణాలు తీసుకుంది. షాక్కి గురైన తల్లి తమ్ముడు లబోదిపోమన్నారు. విషయం తెలుసుకున్న తండ్రి బోరున విలపిస్తూ నల్గొండలోని అద్దింటికొచ్చి కూతురి మృతదేహాన్ని సొంతూరు మాచన్పల్లికి తీసుకెళ్లాడు. తల్లి సంధ్య కూడా భర్తతో కలిసి మాచన్పల్లి వెళ్లి యోగిత అంత్యక్రియల్లో పాల్గొంది. ఇది చూసిన గ్రామస్తులు, స్థానికులు అయ్యో యోగిత, తల్లిదండ్రులను కలిపేందుకు ప్రాణాలు తీసుకున్నావా అంటూ రోదిస్తున్నారు. తాను అనుకుంటున్నట్టు తల్లిదండ్రులను కలిపేందుకు ప్రాణత్యాగం చేసిన యోగిత చిరస్మరణీయురాలు అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.